హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. రీసెంట్గా యూట్యూబ్ ఒక ఆప్షన్ అయితే తీసుకొచ్చిందండి. సో దీనివల్ల ఏంటంటే కొత్త క్రియేటర్స్ వీడియోని కనుక అప్లోడ్ చేసినట్లయితే అది చాలామందికి సజెస్ట్ చేయాలంటే మనం హైప్ అనే ఈ ఆప్షన్ ద్వారా వాళ్ళకి హైప్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఎక్కువగా హైప్ ఇచ్చామో అప్పుడు వాళ్ళ వీడియోస్ అనేవి చాలామందికి సజెస్ట్ చేయబడుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ హైప్ అనే ఆప్షన్ చాలా చాలా మంచి ఆప్షన్ అండి. ఇది చాలామంది క్రియేటర్కి యూస్ఫుల్ అయితే అవుతుంది. మరి మాకు రాలేదు, మేమేం చేయాలని చెప్పి చాలామంది డౌట్ అయితే ఉంటుంది. యాక్చువల్గా హైప్ అనే ఈ ఆప్షను ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్న ప్రతి ఛానల్ కూడా వస్తుంది. అయితే మా ఛానల్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్సే ఉన్నారు, మానిటైజేషన్ అవ్వలేదు కదా అంటారు. సో మినీ మానిటైజేషన్ అయిన వాళ్ళకి కూడా ఈ ఆప్షన్ అయితే వస్తుంది. కాకపోతే మీ వీడియోలో కంటెంట్ అనేది ఓన్ కంటెంట్ అయి ఉండాలి, ఒరిజినల్గా మీరైతే పోస్ట్ చేసి ఉండాలి, అలాగే కమ్యూనిటీ గైడ్లైన్స్ అన్నీ కూడా పాటిస్తూ ఉండాలి. అలాంటి ఛానల్స్ మాత్రమే ఈ ఆప్షన్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇది వీక్లీ త్రీ టైమ్స్ మాత్రమే మనం హైప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక ఈమెయిల్ ఐడి ఉందనుకోండి, ఆ ఈమెయిల్ ఐడిని ఉపయోగించి వీక్లీ త్రీ వీడియోస్ మాత్రమే మనం హైప్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ వీక్లో మరలా త్రీ వీడియోస్కి హైప్ అయితే చేసుకోవచ్చు. సో దీనివల్ల అయితే కంటెంట్ని ఒరిజినల్గా క్రియేట్ చేసే వాళ్ళకి చాలా చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి, కామెంట్ బాక్స్ని ఓపెన్ చేస్తే టూ డాట్స్ కనిపిస్తాయి. సెకండ్ డాట్ మీద క్లిక్ చేస్తే మీకు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీకు యూట్యూబ్లో ఎవరైనా వీడియో నచ్చితే ఇక నుంచి అయినా మీరు హైప్ చేయడానికి ట్రై చేయండి. దీనివల్ల చాలామంది దగ్గర మంచి కంటెంట్ ఉంటుంది కానీ ప్రజలందరికీ ఎక్స్పోజ్ అవ్వదు. కాకపోతే హైప్ ఇవ్వటం వల్ల చాలామందికి రికమెండ్ అయితే చేయబడుతుంది. ఇక ఈ హైప్ అనే ఆప్షను ఎటువంటి ఛానల్కి రాదో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఆప్షన్స్లో మేడ్ ఫర్ కిడ్ అని చెప్పిన వీడియోస్కి అయితే హైప్ అయితే రాదు. ఇంకా లైవ్ వీడియోస్కి, షార్ట్ వీడియోస్కి, అలాగే కాపీరైట్ క్లెయిమ్ ఉన్న వీడియోస్కి, సెన్సేషనల్ థంబ్నైల్ ఉన్న వీడియోకి, అలాగే ఫండ్ రైజింగ్ వీడియోస్కి కంపల్సరీగా హైప్ అనేది రాదండి, గుర్తుంచుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీ ఛానల్లో హైప్ వచ్చిందో లేదో చెక్ చేసుకొని ఆ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మీ వీడియోని హైప్ ఇంక్రీజ్ అయితే చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.